నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దేవరపల్లి జయహో బీసీ సభలో సత్యానందరావు. తెలుగుదేశం పార్టీకి పునాదులు బీసీలే అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా కొత్తపేట రెవెన్యూ రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో మండల బీసీ సెల్ వారు ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని రాష్ట్ర పార్టీ బాధ్యతలు తెలిపారు. రాష్ట్ర పార్టీ బాధ్యతలు సైతం బీసీలకు సంబంధించిన అచ్చెన్నాయుడికి కట్టబెట్టి గౌరవించుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అది చంద్రబాబు నాయుడికి బీసీలపై ఉన్న అభిమానమని గుర్తు చేశారు. జగన్ ప్రభుత్వంలో బీసీలపై అధిక దాడులు జరిగాయని ప్రశ్నించిన బీసీలను సైతం అణగదొక్కిన పార్టీ వైసీపీ పార్టీ అని సత్యానందరావు పేర్కొన్నారు. అధికంగా బీసీ కులమైన శెట్టిబలిజలు 2019 ఎన్నికలలో జగన్కు అండగా నిలబడి గెలిపిస్తే వారికి అండగా ఉండటం అటుంచితే వారిపైనే దాడులు చేసిన ఘటనలు అనేకమని అన్నారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
కొత్తపేటలో గతంలో ఎంపీపీగా రెడ్డి అనంత్ కుమార్ గారు మరి ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరలా రెడ్డి అనంత్ కుమార్ గారికి జిల్లా పార్టీ అధ్యక్షులుగా అధికారం ఉన్నా లేకపోయినా బీసీ వర్గాల వారిని గౌరవిస్తూ గుర్తిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. దీన్ని మనం గమనించాలి. కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని రాజకీయ కారణాలతో కొంచెం వెనకబడ్డా మళ్ళా రేపు రాబోయే రోజులు మనమే చరిత్ర తిరగ రాద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. వైసీపీ నాయకుల్ని, వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలనలో తరిమి కొడదాం. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ అడ్రస్ గల్లంతవడం ఖాయం, కనుమరుగవడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈనాడు ఒక అలయన్స్ తో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో వైసీపీ రహిత ప్రభుత్వం రావాలి. వైసీపీని ఈ రాష్ట్రం నుంచి ఈ రాక్షస అరాచక అప్రజాస్వామిక అవినీతి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు రాష్ట్రంలో ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా రాబోయేది సునామీ. ఆ సునామీలో వైసీపీ నాయకులు కొట్టుకుపోవటం ఖాయం. రేపు ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా అది మార్చిలోనే వస్తాయని అంచనా వేస్తా ఉన్నాం. మార్చిలో వచ్చినా ఏ తేదీ అయినా మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎన్నికల్లో బాధ్యత మీరే తీసుకోవాలి. దేవరపల్లి గ్రామం నుంచి అత్యధికమైన మెజార్టీ దేవరపల్లి గ్రామాభివృద్ధికి మేము కట్టుబడి ఉంటాం.
ఆనాడు ఎన్ని ఇల్లు కట్టావో మీ అందరికీ తెలుసు. నియోజకవర్గంలో 1000 ఇల్లు వస్తే 100 ఇల్లు ఇక్కడ ఇచ్చేవాడు. అంటే ఆ నాయకుడు మనతో లేరనుకోండి, తెలుసు పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ. వెనుకబడిన గ్రామం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అండగా ఉన్న గ్రామం, తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం, దీనికి న్యాయం చేయాలని అన్ని విధాలు ఆలోచించేవాళ్ళు. మళ్ళా రోజులు వస్తున్నాయి, అన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈనాడు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాదు.